ఇవాళ వన భోజనాలు చేస్తున్నాం అనమాట.
ఫైనల్ ఇయర్లో ఇలా అందరం కలిసి తిందామని అనుకున్నాం.
ఉన్నారు
Chips my favourite.
పెరుగు పచ్చడి చేస్తున్నాను.
గాయస్, ఇవి వచ్చేసి మా ఐటమ్స్ అన్నమాట. ఖాళీలో పెట్టి
My favourite.
So guys, ఇప్పుడే ప్లేట్స్ లో పెట్టుకున్నాం అనమాట.
కొత్త మెంబర్ హాస్టల్ ఫ్రెండ్ నేనే వడ్డించుకుంటున్నాను.
Guys, Prasanna మొత్తం ఫైవ్ కర్రీస్ కలుపుకొని తింటుంది. సాంబార్ని తాగబోతున్న దీక్ష.
Shake well before using.
Welcome back to GenZ Vlogs.
ఇవాళ వన భోజనాలు చేస్తున్నాం అనమాట.
ఫైనల్ ఇయర్లో ఇలా అందరం కలిసి తిందామని అనుకున్నాం.
గీత గీత గీత.
వెనకాలే మా friends ఉన్నారు.
సో చూడండి గాయస్, అందరం ఇలా కూర్చున్నాం. ఉన్నారు.
Chips my favourite.
దీని పనిలో ఇది ఉంది, ఎవరి పనిలో వాళ్ళు ఉంటాయి. ఎప్పుడు తిందామా అన్నట్టు.
Sambar బాగుందంట.
బా నాకు కూడా ఆకలేస్తుంది. ఫస్ట్ సాంబార్ పెట్టేయండి నాకు.
సో గాయ్స్, ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటది వీడియో. అందరం కలిసి వన భోజనాలు చేస్తున్నాం.
నాకు కొంచెం గ్లాస్లో పోసేవండి సాంబార్. సాంబార్ బాగుందంట గాయస్, అన్ని చూపిస్తాం. వెయిట్, సెట్ ట్యూన్.
ఎండ్ వరకు చూడండి.
అందరం కింద కూర్చొని తినాలి కాబట్టి ఫస్ట్ మొత్తం క్లీన్ చేసాము.
పెరుగు పచ్చడి చేస్తున్నాను. సౌండ్ తగ్గించురి అంటది.
సో గాయస్, ఇవి వచ్చేసి మా ఐటమ్స్ అన్నమాట. చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి అని చెప్పలేములే కానీ.
భవానీ
ఇట్లా కొంచెం నీళ్లు జల్లుకుని కింద మాతా అమ్మాయి వచ్చింది. తేడా తేడా, డ్రెస్ కలర్ మ్యాచింగ్ మ్యాచ్. ఎవడన్నా మాదా తాగుతాడా?
Unique guys.
ఏం పచ్చడి?
అదే టమాటా టమాటా బీరకాయ.
ఇలా కింద పోసేసుకుని ఇలా పెట్టుకో, ఎగరకుండా ఉంటది.
అబ్బా భోజనాలు
అది మన భోజనాలు అంటే ఇంతే.
వ్రతం భోజనం.
నీకు సరిపోదుగా,
స్వీట్ నేను ఎక్కువ తిన్ను, హాట్ ఎక్కువ తింటా.
నీకు సరిపోదు, నువ్వు అన్నీ ఎక్కువ తినాలి.
లేదు లేదు, కావాలంటే ఈ రైస్ ఎక్కువ వేసుకుంటా. చీజ్ కాదు, పలావ్ రైస్ చాలు నాకు. ఒక స్పూన్ చాలు నాకు, పులిహోర ఎక్కువ వేస్తాను. ఏ క్యూట్గా ఉంది
క్యూట్ ఏంటి?
చూడు ఎంత ఉందో.
పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వెంటుంటే చాలు చాలు.
ఎందుకు ఆ సాంగ్? ఎందుకు ఆ సాంగ్ ఎందుకే?
తెలీదు, ఏదో పాడతారు ఇక్కడ.
నాకు ఎక్కువ వేయదా
నీకు ఎక్కువ
బంగాళదుంప చాలు, మళ్ళీ వేసుకుంటాలి కావాలంటే.
కూర తింటావు, నీకు అన్నం తక్కువ వేయాలి, కూర ఎక్కువ వేయాలి.
మళ్ళీ బాక్స్ రావాలంటే కష్టం ఎక్కడ.
ఇదిగో
దానికి ఒక నాలుగు స్పూన్లు.
ఏ ఇది కూడా ఎక్కువ అంటే మరీ ఎక్కువ వద్దు, అందరికి రావాలి కదా. ఇది మరీ అంత ఎక్కువ అందరికి రావాలి, అందరికి కావాలి.
మనమే తినేసి ఖాళీలో పెట్టి
My favourite.
బా, నాకు బిర్యానీ కొంచెం ఎక్కువ.
నేను ఇది తిని బతికేస్తాను.
నేను కూడా
ఫ్రైడ్ రైస్ తిన్నా తినకపోయినా. అంటే టూ టైప్స్ బిర్యానీలు ఉన్నాయి గైస్. టూ టైప్స్ బిర్యానీలు ఇచ్చారు. ఇది ఒక టైప్ బిర్యానీ.
ఏదో ఫార్మాలిటీ పెట్టా, అన్నం తర్వాత పెట్టుకోమని.
కాదు, ఇదంతా తిప్పటం సరిపోతుంది ఒక గంట.
అదే
ఇది కూడా వేసేసి ఇచ్చేస్తాను.
అరే అరే మరి అన్ని వస్తున్నాయి.
కుర్మా.
Guys cabbage fry.
తొక్కలే
ఇదిగో కీర్తి నీకోసం స్పెషల్ గా.
కొట్టినట్టు కొట్టిద్దని మనల్ని.
ఏంటి నాకేం ఏంటది? ఏ ఆ బిర్యానీ రాలే నాకు.
అందుకే పట్టు.
ఏ ఆగు నాకు ఇవ్వకు.
స్పెషల్ నీకోసం.
బిర్యానీ కావాలి.
ఇది లాస్ట్ వచ్చినప్పుడు అన్నీ అవే ఉన్నాయి.
అవి ఉంది కదా రైస్.
Guys, second type biryani
పెట్టుకోవడం రాదు, తినటం రాదు, ఏమి రాదు నా ముఖానికి.
కాస్త ఈ పిల్ల పట్టించుకుంటుంది, ఏంటో చెప్పట్లా.
బిర్యానీ అది పెట్టుకుంది, నాకు ఇచ్చింది. మళ్ళీ దానికి మళ్ళీ సపరేట్
ఇంకా మిగతా ఐటమ్స్ చెప్పొచ్చు కదా, నేను రెండు బిర్యానీలు చెప్పా అంతే. ఇది ఇంకో బిర్యానీయా? హాస్టల్ బిర్యానీ.
హాస్టల్ బిర్యానీ మధ్యలో ఉంటుంది.
అదొక బిర్యానీ, ఇదొక బిర్యానీ, ఇది హాస్టల్ బిర్యానీ.
తర్వాత పెట్టుకుందాం కావాలంటే. నీవు రాలేదా?
ఇది అయిపోయిందా? వేసుకున్నారా?
ఆ,
మొత్తం అయిపోయింది.
హాస్టల్ బిర్యానీ.
ఏ అన్ని నింపేసి ఎక్కడ తినాలి? పప్పు రాలా? పప్పు ఇది కూడా రాలేదు కదా.
ఏ పప్పు పెట్టుకుంటానికి ప్లేస్ కూడా లేదే మనకి.
ఎందుకు ఆగు? హాస్టల్ బిర్యానీ
అన్నం మీద కాదు, పులిహోర మీద వేసావు నువ్వు.
పప్పు
ఖాళీ లేదక్క పప్పుకి.
పట్టుకో.
ఫ్రై అయిపోయింది. అమ్మో, జల్లుతుంది నిజంగానే.
అవి ఏంటి, ఏం చేస్తున్నావే?
అక్క చేతిలో తయారవుతున్నావు నువ్వు.
అవి అది క్లోజ్ తీ, క్లోజ్ వీడియో తీయి.
నాకు జల్లమాక అలవాటు పొరపాటుగా నీకు ఉంటది.
ఆవు ఏదైనా అన్నంలో కలుపుకొని తింటాం కదా, ఇది కూడా అంతే. నేను ముందే కలిపేసాను.
నీకల్లా సపరేట్ గా తీసి పెడతా.
నాకు చిప్స్ ఇవ్వవా? పక్కన పెట్టుకుంటాను.
జల్లుకో, ఇంకొకటి దాంట్లో జల్లుకో.
అది తెలిసి ఫోటో తీద్దాం. ఫోటో తీద్దాం. ఇంకేమైనా మిస్ అయినా అన్నీ వేసుకున్నానా?
అదే అదే సాంబార్ trending సాంబార్
ఏ నా ప్లేట్ చాలా నిండు ఉంది. ఫోటో తీద్దాం.
జస్ట్ అలా పెట్టు, పట్టుకో, ఇచ్చేయి.
ఇది మధ్యలో మధ్యలో గాయస్ మొత్తం వడ్డించేసుకున్నాను. ప్లేట్ మొత్తం నిండిపోయింది గాయస్.
నా గ్లాస్ న్యాయం చేస్తుంది నిండిపోయింది. సో గైస్, ఇప్పుడే ప్లేట్స్ లో పెట్టుకున్నాం అనమాట.
ఏ పెరుగు నువ్వు తెచ్చని చెప్పేవండి. స్వీట్ అయిపోయింది నాది.
హాయ్ గాయస్.
నేను నేను బాగా హాయ్, ఇదిగోండి,
కొత్త మెంబర్ జాయిన్ అయింది. కొత్త మెంబర్ హాస్టల్ ఫ్రెండ్.
నేనే వడ్డించుకుంటున్నాను.
దాంట్లో
అది అన్నం friends, నాకు వచ్చిన బిర్యానీ కూడా అంట friends. చెప్పుంటే అన్నం తినకుండా వచ్చేదానిగా. కాంప్లెక్స్ అంట.
ఇది పులిహోర friends, ఇదిగోండి.
ఆల్రెడీ చెప్పాను,
నేను నా వీడియో అందుకోసం మంచిలో మనుషులు.
కొత్తగా వచ్చింది కదా గైస్, అందుకే కొంచెం ఎగ్జైట్ అవుతుంది.
బిర్యానీ ఉంది, పప్పు ఉంది, రైస్ ఉంది.
దొండకాయ అయిపోయింది friends నాది.
దాక్షి చేసింది బిర్యానీ, ట్రై చేయొచ్చు.
ఇదిగోండి
తిన్నావా అసలు? ఇంకా
గైస్ నా ప్లేట్ ఇంకా ఖాళీ అవ్వలేదు గైస్.
టైం పట్టిద్ది.
బిర్యానీ ఒకటి తిన్నా నేను అంతే. నేను వైట్ రైస్ కూడా వచ్చేసా. బిర్యానీ ఇంత పెట్టుకున్నా, అదే తిన్నాను.
మంటగుంది. కీర్తి తినాలంటే మినిమం వన్ అవర్ పట్టిద్ది కాయ.
ఇంకా ఇవన్నీ తినాలి తెల్లారి.
చెప్పాల్సి వస్తుంది.
గైస్ ప్రసన్న మొత్తం ఫైవ్ కర్రీస్ కలుపుకొని తింటుంది. తన అనుభూతి ఏంటో అడుగుదాం. ఎలా ఉంది ఫైవ్ కర్రీస్? తిన్నది జాలేగని చెప్పు. నిజం చెప్పు ఇప్పుడు, నిజం చెప్పు.
నిజంగా బాగుంది. కొత్త రకం టేస్ట్ వచ్చింది, ట్రై చేయొచ్చు. రేపు అడగాలి, ఇవాళ కాదు.
రేపు మోషన్స్ అవుతాయి అన్నమాట.
రేపు మోషన్స్ అవుతాయి.
గైస్ ఇప్పుడు సాంబార్ని తాగబోతుంది, సాంబార్ని తాగబోతున్న దీక్ష.
నాకు తొక్క సాంబార్ కావాలి. అది పెద్ద తొక్కలేబాక తొక్కలేబాక.
తొక్కలు లేకుండా తాగిద్దండి.
ములక్కాయ ములక్కాయ తిన్నదంట friends, ములక్కాయ తిన్నదంట, ఉల్లిపాయ తిన్నదంట, కరివేపాకు తిందంట, కరివేపాకు ముట్టింది friends.
అందులో మొక్కల ఆరోగ్యానికి ఎంత మంచిదో తెలుసా?
ఎంత వయ్యారంగా పోతుందో. చాలే చాలే.
ఒకేసారి తాగాలి, దించకూడదు. ఏయ్ దించకూడదు అంటే దించుతావేంటే?
తర్వాత ఏ పోసుకుంటా.
లాస్ట్ ముద్ద. లాస్ట్
సమాప్తం.
సమాప్తం.
రావట్లేదా?
వచ్చింది.
Shake well before using.
చేయండి చేయండి, అదే చేయండి.
నిజంగా కేతి నీ మీద పడిద్ది, నీ మీద పడిద్ది. ప్రసన్న షేక్ చేస్తాను అన్నా.
ఇది కూడా ఓపెన్ చేయండి.
నీకెందుకు వచ్చింది? ఏయ్, తీ, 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 తీ.
అవి మొత్తం వేస్తే.